మే 14వ తేదీన ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 446ను సవాల్ చేస్తూ సురేష్ బాబు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తొలగింపు ఉత్తర్వులు నిలిపివేసేలా ఆయనకు అనుకూలంగా తీర్పు రావడం గమనార్హం. మొత్తం వ్యవహారంలో చట్ట ప్రకారం విచారణ జరిపి మేయర్ సురేష్ బాబు గారి వాదనను కూడా పరిగణలోకి తీసుకోవాలని హైకోర్టు ప్రభుత్వమును ఆదేశించడం జరిగింది. ఈ విషయంలో అయితే ప్రస్తుతం సురేష్ బాబు గారికి ఊరట లభించింది. కడప ఎమ్మెల్యే రెడ్డమ్మ గారికి షాక్ తగిలింది అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి సురేష్ బాబును తొలగించడం ప్రభుత్వానికి పెద్ద విషయం కాదు. ఎందుకంటే ఈయన వైసీపీ నాయకుడు కాబట్టి కడప నగరంలో నేను ఎలాంటి తప్పులు చేయలేదు, నాకు తెలియదన్నా కానీ ప్రభుత్వం ఈయనిచ్చే ఇవన్నతో సంతృప్తి పడదు. మన జిల్లాలో చాలామంది మేయర్లు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, వారి కుటుంబ సభ్యులే కాంట్రాక్ట్ పనులు చేస్తున్నారని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఎప్పుడైతే సురేష్ బాబును తొలగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందో అప్పుడే ఒక మేయర్ కుటుంబం దాదాపు కోటి రూపాయల పనులు చేసిందని ఒక వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. అయితే సురేష్ బాబు గారు వైసీపీ నాయకుడు కాబట్టి ఆయన్ను తొలగించేందుకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అదే కాకుండా ఆ ఫిర్యాదు చేసిన నాయకురాలు కూడా తెలుగుదేశం పార్టీకి చెందిన ఎమ్మెల్యే కాబట్టి ఖచ్చితంగా ఆమెకు కూడా సంతోషం కలిగేలా, ఆమె సంతృప్తి చెందేలా తెలుగుదేశం పార్టీ అధిష్టానం నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వం చేసే పని చేసింది. సురేష్ బాబు గారు కోర్టును ఆశ్రయించారు. ఆయనకు మళ్ళీ ఊరట లభించింది. ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను తొలగిస్తూ హైకోర్టు తీర్పు ఇవ్వడంతో సురేష్ బాబు గారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆయన అభిమానులు, కార్యకర్తలు కూడా చాలా సంతోషపడుతున్నారు.